సార్, actor chandu సూసైడ్ చేసుకొని చనిపోయిన తర్వాత అతనికి సంబంధించిన అనేక విషయాలు బయటపడడం చూస్తున్నాం సార్. అంటే అతనికి పవిత్రకు ఉన్న రిలేషన్షిప్ కానివ్వండి, సూసైడ్ గల కారణాలు కానివ్వండి, ఇటువంటివన్నీ. అయితే ఇప్పుడు రీసెంట్గా వాళ్ళ పిల్లలు కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారని చెప్తున్నారు. మరి వాళ్ళు ఏం చెప్తున్నారు చందు గురించి? కొత్తగా ఏ విషయాలు వచ్చాయి సార్ బయటకు?
యా, నిన్న మన రిపోర్టర్లు వెళ్ళి కలిశారు పిల్లల్ని. ఏంటంటే దీంట్లో నిజానికి పెద్ద షాకింగ్ విషయాలు కొత్తగా ఏం లేవు, కానీ ప్రధానంగా ఏంటంటే ఇద్దరికీ ఆల్రెడీ పెళ్ళయింది. ఇద్దరికి, ఆమెకి పవిత్రకు భర్త ఉన్నాడు, పిల్లలు పెద్దవాళ్ళు, వాళ్ళు ఆ అబ్బాయి 20 ఏళ్ళు, ఆ అమ్మాయికి కూడా దాదాపు 17 అట్లా ఉంటాయి. సో వాళ్ళు పెద్ద పిల్లలు. సో ఆమె భర్తతో దూరం అయితే అయింది, క్లియర్గా తెలుస్తుంది. భర్త చెప్తున్నాడు, కానీ మనకు ఓవరాల్ పిక్చర్ భర్త చెప్తుంటే మరి వీళ్ళిద్దరు చందు ఈమె విపరీతంగా రీల్స్ చేస్తున్నారు, భార్య భర్తలాగే ఉంటున్నారు వాళ్ళు వీడియోస్ అంతా. సో మరి అప్పుడు ఎందుకు వీళ్ళకి తెలియకుండా ఇవన్నీ ఎట్లా జరిగాయి, తెలిసే జరిగాయి అనేది అర్థమవుతుంది. రెండోది, చందు ఆల్రెడీ మనకి మాట్లాడినప్పుడు చనిపోకముందు మేమిద్దరం భార్యాభర్తల్లాగే ఉన్నాము, మేము అనౌన్స్ చేయలేదు అంతే, ఇంక 2 రోజులు ఉంటే అనౌన్స్ చేసి ఉండేవాళ్ళం అని కూడా అతను చెప్తున్నాడు. సో అట్లాగే ఇక్కడ చందు వాళ్ళ వైఫ్ కూడా గత 5 ఏళ్ళ నుంచి చందు పవిత్రతో అఫేర్లో ఉన్నాడని అతను కూడా చెప్తున్నాడు. చందు కూడా లాక్డౌన్ పీరియడ్ నాకు బాగా అందరికీ ఇబ్బంది కానీ నాకు బాగా హెల్ప్ అయిందని చెప్తున్నాడు. అంటే లాక్డౌన్ పీరియడ్లో వీళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగిందనేది మనకు అర్థమవుతుంది. సో క్లియర్గా వాళ్ళిద్దరి మధ్య ఒక బాండ్ రిలేషన్షిప్ అయితే ఉంది. సో అది క్లియర్గా ఉంది. రెండవది, ఇప్పుడు కొత్తగా బయటకు వచ్చిన అంశం ఏంటంటే వీళ్ళ భార్యకు సంబంధించిన అంశాలు. మామూలుగా అయితే వీళ్ళిద్దరిని భార్యాభర్తలు అన్నట్టుగానే మీడియా రాసేసింది. పవిత్ర భర్త అని చాలా మీడియా రాయడం కానీ ప్రకటించడం కానీ జరిగింది. అయితే ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఫస్ట్లో ఏమనుకున్నారంటే పవిత్రను వాళ్ళ హస్బెండ్కి విడాకులు ఇచ్చింది, ఇటు చందు కూడా వాళ్ళ భార్యకు విడాకులు ఇచ్చారు, వీళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారు అనేది అనుకున్నారు. ఇవాళ ఇట్లాంటిది కామన్, వెరీ కామన్ ఇండియాలో. ఎందుకంటే కలిసి ఉండడం అనేది, లివ్ ఇన్ రిలేషన్షిప్ అనేది వెరీ వెరీ కామన్. సో అలాగా అనుకున్నారు. సో దాంట్లో తప్పేముంది అనేది అందరూ అనుకున్నారు. ఇప్పుడు కూడా దీంట్లో తప్పుల గురించి కాదు, కానీ దీంట్లో అనేక విషయాలు బయటకు వచ్చాయి. ఒకటి, పవిత్ర వైపు నుంచి చూసినప్పుడు భర్తకు విడాకులు ఇవ్వలేదు, భర్త చాలా హెల్ప్ చేస్తాడని చెప్తుంది. అట్లాగే వాళ్ళ పిల్లలేమో మా అమ్మ అతనికి మధ్య రిలేషన్షిప్ ఏం లేదు, they are best friends అని చెప్తుంది. అది మనకి సింక్ కావట్లేదు, వాళ్ళ విజువల్స్కి కానీ అతని మాటలకు కానీ ఆమె ఇంటర్వ్యూలకు కానీ అవన్నీ వాళ్ళు చెప్తున్న సింక్ కావట్లేదు. ఎవరైనా కూడా పిల్లలు చనిపోయిన తల్లి గురించి అట్లాంటి వాళ్ళకి ఎంబరాసింగ్గా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచం అంతా చెప్పినా కూడా నెగెట్ చేయడం వాళ్ళకి అవసరం. రేపు వాళ్ళు తండ్రితో ఉండాలి, వాళ్ళకు ఒక సమాజం ఉంటుంది కాబట్టి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు దీంట్లో ఓవరాల్గా ఎక్కువగా సఫర్ అవుతూ ఉండేది మాత్రం చందు భార్య పిల్లలు. ఎందుకంటే ఆయన నిజానికి ఆయన ఉన్నా కూడా సఫరింగే, నాకు తెలిసి ఉండుంటేనే ఎక్కువ సఫరింగ్. ఎందుకంటే అతను మారేటిగా ఏం కనబడలేదు అతని పరిస్థితి చూస్తే. ఎందుకంటే ఆ వీడియోలు అన్నీ చూస్తుంటే మనం వాళ్ళిద్దరూ భార్యాభర్తల్లాగే బిహేవ్ చేస్తున్నారు, రీల్స్ పెడుతున్నారు. రెండోది అతని వల్ల ఈమెకు నరకం చూపిస్తున్నాడని సాక్షాత్ వాళ్ళ అమ్మ నాన్న, చందు వాళ్ళ అమ్మ నాన్న కూడా చెప్తున్నారు. రాత్రి నుంచి తెల్లారి వరకు కొట్టేవాడు అని వాళ్ళ అమ్మ చెప్తుంది, చందు వాళ్ళ అమ్మ. అట్లాగే ఈమెకి ఎందుకు కొట్టేవాడంటే ప్రధానంగా విడాకులు ఇవ్వట్లేదు, విడాకులు ఇస్తే తను పెళ్లి చేసుకోవాలని తను ప్లాన్ చేస్తున్నాడు, విడాకులు ఇవ్వట్లేదు అనేది అతనికి ప్రధాన ఆమె మీద కోపం. ఈమె ఎందుకు విడాకులు ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు ఆమె కొంచెం వీక్గా కనిపిస్తుంది మనకి. ఎందుకంటే క్లియర్గా తెలిసినప్పటికీ చందు 5 ఏళ్ళుగా రానివాడు ఇంకేమొస్తాడు. సో 5 ఏళ్ళుగా రాకపోయినప్పటికి కూడా ఇంకా హోప్స్ పెట్టుకోవడం, అతని దగ్గర దెబ్బలు తింటూ కూడా మౌనంగా భరిస్తుండడం, ఇది నిజానికి ఈ కాలం స్త్రీలు ఇలాంటి వాళ్ళు తక్కువ మంది నిజానికి. ఎందుకంటే ఎక్కడో చోట వాళ్ళు చెప్పడం చేస్తారు. ఆమె కూడా ట్రై చేసింది, మహిళా మండలికి వాళ్ళకి అందరికీ చెప్పింది. వాళ్ళు కూడా ఆమెకి ఏం సలహా ఇచ్చారు, ఇతను మారడమ్మా, ఇతను ఓపెన్గా చెప్తున్నాడు, నేను పవిత్రతోనే ఉంటానని చెప్తున్నాడు, నువ్వు నీ దారి నువ్వు చూసుకో అని చెప్పారు. ఈమెకి ఎట్లాగో అత్తమామ సపోర్ట్ ఉంది, ఆమె ఆల్రెడీ హెచ్ఆర్గా జాబ్ చేసింది, మళ్ళీ ట్రై చేస్తే జాబ్ వస్తుంది కాబట్టి ఆమె అత్తమామ సపోర్ట్తో ఇంట్లో పిల్లల్ని చూసుకుంటారు వాళ్ళు ఎలాగో. ఈమె జాబ్ చేసుకుంటూ అతనికి విడాకులు ఇచ్చేసి ఉంటే ఆమెకి ఒక డీసెంట్ లైఫ్ ఉండేది. అది ఆమె చేయలేదు, ధైర్యం చేయలేదు ఆమె. మేబీ ఆమె రీజన్స్ ఆమెకు ఉండొచ్చు, కానీ ఎన్ని రీజన్స్ ఉన్నా కూడా ఒక సఫరింగ్లోనే ఎక్కువ కాలం ఉండిపోవడం, దానివల్ల పిల్లలు కూడా సఫర్ అవ్వడం, ఇది ప్రాబ్లం. ఇది ఇవాళ చాలామంది స్త్రీలు అందుకనే ధైర్యం చేస్తున్నారు. ఎందుకంటే విమెన్కి కూడా అనేక ఆపర్చునిటీస్ పెరిగాయి. సో విడాకులు ఇచ్చుంటే అతను కొంత భరణం కూడా ఇవ్వాల్సింది, పిల్లలు ఉంటారు కాబట్టి. ఆ రకంగా కొంత ఎకనామిక్గా కూడా ఆమెకి ఇబ్బంది ఉండేది కాదు. ఆమె ఓన్లీ ఏంటంటే సమాజాన్ని ఆలోచించింది. ఆ మాటల్లో కూడా చూస్తే నాకు ఆడపిల్ల ఉంది, నా బంధువులంతా కూడా నేను చులకనైపోతాను, ఇట్లా ఆలోచించింది తప్ప ధైర్యంగా మనం నిలబడాలి మన పిల్లలకి. మనం ఇప్పుడు రోజు కొడతా ఉంటే వాళ్ళు మరీ చిన్న పిల్లలు కాదు కదా, పాపకి 8 ఏళ్ళు, 8 ఏళ్ళకి అన్ని విషయాలు అర్థమవుతాయి కదా. సో బాబుకి 4 ఏళ్ళు. సో వాళ్ళకి అందుకనే ఇప్పుడు వాళ్ళు క్లియర్గా నిన్న మీడియాతో చెప్తున్నారు. మన వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా వాడు క్లియర్గా చెప్తున్నాడు, మా అమ్మని కొడుతుంటాడు మా నాన్న పవిత్ర ఆంటీ కోసం, ఇవన్నీ వాళ్ళు చెప్తున్నారు కదా. పవిత్ర ఆంటీతో మా నాన్న ఎక్కువగా తిరుగుతున్నాడు, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఇంట్లో చర్చ ఉంటుంది, వాళ్ళ బామ్మ ఉంది, ఆమె చెప్తుంది మీ నాన్న ఎలా చేస్తున్నాడు కొడుకు, అమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఈ వాతావరణంలో ఆ పిల్లలు పెరిగితే వాళ్ళకు కూడా బాల్యం అనేది చేదుగానే మిగిలిపోతుంది.
నాకు తెలిసి చందు తప్పు ఎంత ఉందో శిల్ప ఆమె తప్పు కూడా ఉంది. ఎందుకంటే చందు అనేవాడు ఇంకా పనికిరాడు మనకి అనేది తెలిసిపోయిన తర్వాత ఆమె పిల్లల కోసం ఒక డేరింగ్ స్టెప్ తీసుకో ఉండాలి. మనకు తెలియదు కాబట్టి మనం ఎక్కువ వ్యాఖ్యానించలేం ఆమె పరిస్థితి ఏంటనేది. బట్ జనరలైజ్ చేసి చెప్తున్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో విమెన్ ధైర్యంగా నిలబడాలి. వాళ్ళు కొంత బయట సపోర్ట్ తీసుకోవచ్చు, మహిళా మండలిలో కూడా ఆల్రెడీ చెప్పింది కాబట్టి అలాంటివి. అట్లాగే కొంత బంధువుల సపోర్ట్ కానీ, ఆల్రెడీ వాళ్ళకి అత్తమామ సపోర్ట్ ఉంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ కూడా చనిపోయింది, వాళ్ళ నాన్న లేరు ఆ అమ్మాయికి. ఆ రకంగా అత్తమామను మనం మెచ్చుకోవాలి. మామూలుగా అయితే కొడుకుని సపోర్ట్ చేస్తూ కోడల్ని రాచరంపనం పెట్టే బ్యాచ్ ఎక్కువ మంది ఉన్నారు. అలాంటిది కొడుకుని ప్రవర్తనని వాళ్ళు ఖండించి కోడల వైపు పిల్లల వైపు నిలబడడం అనేది ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాలి. సో ఏదేమైనా ఆ పిల్లలు అయితే బాగా సఫర్ అయినట్టుగా తెలుస్తుంది. వాళ్ళకి చదువుకోవాలనుకుంటున్నారు, వాళ్ళకి ఆర్థిక పరిస్థితి కూడా అంత గొప్పగా లేదు, వాళ్ళు ఇల్లు చూసినా కూడా మనకు అర్థమవుతుంది. సో వాళ్ళకి కొంత హెల్ప్ ఇప్పుడు అవసరం ఉంది. నాకు తెలిసి ఇప్పటికైనా ఆమె అయిపోయింది. చాలాసార్లు ఏంటంటే భర్త చనిపోతేనే ఫ్రీడమ్ వస్తుంది చాలామంది ఉమెన్కి. ఎందుకంటే వాడు ఒక అగ్రెసివ్గాను లేకపోతే ఇట్లా తాగేసి వచ్చి కొట్టేవాడు, ఇలాంటి భర్తలు చనిపోతున్నాకనే చాలామంది ఉమెన్ బాగుండడం నేను చూశాను. ఎందుకంటే వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళు ధైర్యం చేయరు, దెబ్బలకు అలవాటు అయిపోయి ఉంటారు, సఫరింగ్కి అలవాటు అయిపోయి ఉంటారు. చాలాసార్లు ఏంటంటే సైకాలజీలో కూడా హ్యాపీనెస్ కంటే పీపుల్ సఫరింగ్ని కోరుకుంటారని లకాన్ అనే సైకో అనాలిసిస్ట్ చెప్తాడనమాట. People need suffering to feel alive అంటాడు ఆయన. సో అలాగే చాలామంది సఫరింగ్కి అలవాటు అయిపోయి ఉంటారు. అలవాటు అయ్యి వాళ్ళు they don't want come out of that. So అది బయట నుంచి ఏదైనా జరగాలి. సో అలాగా ఈమెకి ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు ఆమెకి మేలే జరిగిందని నేను అనుకుంటున్నాను, శిల్ప అని ఆమె. ఎందుకంటే ఇతను ఉంటే ఇంకా టార్చర్ పెట్టేవాడు. ఇప్పుడు ఇతను లేడు కాబట్టి ఆమె ఖచ్చితంగా ధైర్యం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు బంధువులకి అందరికీ తెలిసిపోయింది కాబట్టి ఆమె మీద కూడా ఎవరికేమి బ్యాడ్ అభిప్రాయం ఉండదు. ఆమె విక్టిమ్ తప్ప ఆమె తప్పేం చేసింది కాబట్టి ఆమెకి ఆల్రెడీ వాళ్ళ మేనమామలు ఎవరో ఉన్నారని చెప్పింది. సో కొంత హెల్ప్ దొరకచ్చు. అలాగే ఆమె కొంత ధైర్యం చేసి ఏదో ఒక జాబ్లో చేరడం ఇంపార్టెంట్. ఉమెన్కి జాబ్ లేకపోతే కూడా ఏమవుతుందంటే ఇటువంటి కండిషన్లో ఆర్థికంగా బాగుంటే ఓకే, లేనప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో అది లేకుండా ఆమె కానీ చేయగలిగితే, పిల్లలకి కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగితే, పిల్లలు కొంత పెద్ద పాప అయితే మెచ్యూరిటీ ఉంది కాబట్టి అర్థం చేసుకుని ఉంటుంది. సో వాళ్ళు కొంత బెటర్గా వాళ్ళు చదువుగానే అదంతా బెటర్గా ఉంటుంది. ఇతను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అది ఆమె చెప్తుంది కదా. పవిత్ర పిల్లలకేమో కాలేజీకి వెళ్ళి సంతకాలు పెట్టేసి వస్తాడు ఫాదర్ ప్లేస్లో, మా పిల్లలకేమో ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ఎప్పుడు చూడ్డు అని ఆమె చెప్తుంది. మరి అంతగా పిల్లల్ని పట్టించుకొని అతను ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, వాళ్ళకి కనీసం ఈమెని కాదనుకున్నాడు, ఓకే, పిల్లలన్నా అతను కేర్ తీసుకుండాలి కదా, అది కూడా అతను తీసుకోలేదు. సో ఈ యాంగిల్స్ బయట వచ్చాయి. ఇవి లేనప్పుడు ఏమైందంటే వాళ్ళిద్దరు ఏదో అమర ప్రేమికుల్లాగా చేశారు. ఎప్పుడైనా ఒక అమర ప్రేమ అంటే దాని వెనకాల వేరే వాళ్ళ సఫరింగ్ కూడా ఉండొచ్చు అన్న కోణం ఇప్పుడు బయటకు వచ్చింది. దానివల్ల మొత్తం పిక్చర్ మారిపోయింది.